శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో మలయాళం నటుడు వినాయకన్ అరెస్ట్. కొచ్చి నుంచి హైదరాబాద్ వచ్చిన ఇండిగో విమానంలో గోవా వెళ్లేందుకు వచ్చిన వినాయక మద్యం మత్తులో విమానంలోకి ప్రయాణికుల పట్ల అసభ్యకర ప్రవర్తన. ఇక వినాయకపై సిఐఎస్ఎఫ్ అధికారులకు ఫిర్యాదు చేశారు ప్రయాణికులు. వినాయకన్ను అదుపులోకి తీసుకున్నారు. సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీ అధికారులు అతన్ని ఎయిర్పోర్ట్ పోలీసులకు అప్పగించారు. వినాయకపై కేసు నమోదు చేశారు పోలీసులు, దర్యాప్తు చేపట్టారు. నిందితుడు రజనీకాంత్ నటించిన జైలర్ సినిమాలో విలన్ పాత్ర పోషించాడు.
సాయంత్రం ఆరు గంటల సమయంలో సిఐఎస్ఎఫ్ ఇన్స్పెక్టర్ మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఈ ఇండిగో నాలుగున్నరకు వచ్చిన కొచ్చి నుంచి హైదరాబాద్ వచ్చిన ఇండిగో ఫ్లైట్లో ఈ వినాయక్ అనే వ్యక్తి వచ్చిండు. ఆయన అక్కడి నుంచి ట్రాన్సిట్లో గోవా వెళ్ళాలి. దానికి సంబంధించి అదే టైంలో అతను కొద్దిగా ఇంటాక్సికేషన్ దాంట్లో తాగి ఉండి ఆ గేట్ స్టాఫ్ తోటి మిస్ మిస్బిహేవ్ చేసిండని వాళ్ళు అప్లోడ్ చేయడం జరిగింది. అప్లోడ్ చేసి వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి సిఐఎస్ఎఫ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింది. సిఐఎస్ఎఫ్ వాళ్ళు మాకు హ్యాండ్ ఓవర్ చేసింది. మేము ఎంక్వైరీ చేసినాం. అతను కూడా ఇంటాక్సికేషన్ కండిషన్లోనే ఉన్నాడు. దానికి సంబంధించి మేము ఈ సిటీ పోలీస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసుకొని అది దర్యాప్తు చేస్తున్నాం.
మద్యం మతం చేసేది
ఉన్నాడు, మద్యమత్తులనే ఉన్నాడు.
అతని.
ఇతను మలయాళ యాక్టర్.